Hi guys, welcome to our channel Chetti vlog's. ఈరోజు మనం తూప్రాన్ దగ్గర ఉన్నటువంటి ఈతకల్లు వనంకు వెళ్ళిపోతున్నాం. ప్రజెంట్ మనం వచ్చేసి దుబ్బాకలో ఉన్నాం, సిద్దిపేట డిస్టిక్. అక్కడ నర్సాపూర్లో మా ఫ్రెండ్ ఉంటాడు, అతను వస్తాడు. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. ఓ షట్, గేట్ పడ్డదా? ఇప్పుడే గేట్ పడింది, మేము వచ్చే ముందే. ట్రైన్ వస్తుంది. రైల్వే ట్రాక్ దాటగానే జస్ట్ 100 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఈ అటు ఇటు ఈత చెట్లు కనబడుతున్నాయి కదా, ఇవే Location ఇదే, ఈ Location అదే. అది మా ఫ్రెండ్ కూడా ఇప్పుడే వచ్చిండంట. బైక్స్ ఇక్కడ పార్క్ చేసినాం. పోదాం లోపలికి పంపండి. ఇదే లోపలికి ఎంట్రీ. అక్కడ లోపలికి అక్కడ కళ్ళు తీసుకోవాలి. ఇక్కడ చికెన్ సెంటర్ కూడా ఉంది. ప్లేస్ కూడా మంచిగా ఉంది నీడ ఇక్కడ. ఇది చూడండి, చెట్ల కింద ఎంతమంది కూర్చుంటారు. చాలా బాగుంది, సూపర్ ప్లేస్. మంచిగా నీడపాటుకు మంచిగా ఖాళీగా. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి రిఫ్రెష్మెంట్ కోసం ఇక మంచిగా ఫ్రెష్ అప్ అవడానికి మంచిగా బోరు ఫెసిలిటీ మంచిగా ఉంది ఇక్కడ. ఇక్కడే మనం కలుద్దామని వచ్చింది. ఆ కాక వస్తుంది చూడు, ఆయననే ఓనరు.
ఈడు ఎప్పుడు వచ్చి గేట్ పడుతుందిరా ఈయన.
ఇక్కడ చూడండి వాళ్ళు, ఇవి చిన్న చిన్న రొట్లు, మీడియం రొట్లు, పెద్దవి.
ఇక్కడ తీసుకుని
ఇప్పుడు మనం నేర టేస్ట్ చూడబోతున్నాం. అజ్జి నువ్వు తీసుకోరా, టేస్ట్ చేయరా, తీసుకోరా అజ్జి, టేస్ట్ చేసి చెప్పు. బాగుందా? తీయగుందా? స్వీట్ లేదా?
కళ్ళే.
ఎట్లుంది? నార్మలా? అక్కడ కళ్ళు టేస్ట్ చేసి వచ్చినాం. ఇప్పుడు చికెన్ తీసుకోవడానికి వస్తున్నాం. ఇక్కడ లైవ్ కోడి కూడా కోసిస్తారు.
220.
पहले नहीं था यार, एक साल भर आया इधर।
कितना दिन हो गया इसका सब?
एक साल।
23,000 देते सैलरी पूरा ऐसा అన్న కేజీ. అయ్యో ఎక్కడ కేజీ?
కేజీ బావా, కేజీ.
ఇక్కడ బాతులు, కోడి పుంజులు అన్నీ ఉన్నాయి. మేబీ ఇవి తినడానికే కావచ్చు. చాలా ప్లెజెంట్గా ఉంది ప్లేస్ అయితే కదా. ఒక రొట్టి కావాలి కాక మాకు. వీళ్ళు డైరెక్ట్ లైవ్ని చెట్టు పైకి ఎక్కి తీసేస్తారు కళ్ళు మనకు.
ముందట ఇంకోటి
లైవ్లో దింపిస్తారు మనకు కళ్ళు.
బోర్డు చూసిన,
గాడు ఒకటి ఉంది.
ఇంకోటి గిట్టు పెట్టి.
అరే దీంట్లో మంచిగా వస్తున్నాయి క్యాష్ బుక్లు, చెప్పవా? సరేనా?
ఇది తీసి కింద మీద తిన్నారా? ఆ పురుగులు ఉన్నాయి.
తీసేసాను.
ఇదా? తీసుకున్నాక
అంటే ఫ్రెష్ కదా, ఏం కాదు.
వచ్చే
వాటర్
కలిస్తే ఎందుకంటే
టైం లాస్ పెట్టి పెడితే అయిపో.
టైం ల్యాప్స్కి మాటలు మాడే కదా, ఓన్లీ మ్యూజిక్ వేసుడు ఉండదు.
నేను అదొకటి ఇదొకటి అన్నట్టు.
కొంచెం చేసి టేస్ట్ చూసి మరి ఒకసారి ఎట్లుంటుందో. అది టేస్ట్ చూసే అవసరం ఏం లేదనుకుంటున్నా.
ఎవరు నీ రెండు గ్లాసులు తిన్నారా?
అంటే అన్ని చెట్లకి పెట్టి పెడతారు కదా ఫస్ట్.
పొద్దున్న తీస్తారు,
ఇది కళ్ళు ఎంత టైం పడుతుంది? ఒక 4 అవర్స్ పడుతుందా?
ఒక రోజు పడుతుంది.
అరే వీడు అయిపోగానే మనం కడుతున్నాం, అయిపోగానే కడతానే ఉన్నాడు డైరెక్ట్.
జగ్గులో వస్తున్నా నేను. అంటే ఎప్పుడు వస్తూనే ఉంటుంది అది.
కంటిన్యూ పడుతున్నాడు.
డేట్ అయినా కూడా వస్తాయి రకాలు జొన్నకు వస్తా అనుకున్నా.
అరేంజ్ చేసి ఎప్పుడన్నా అడిగితే చేయిస్తారు అంతే.
చూద్దాం.
వ్యూవర్స్ బాగా కళ్ళు కన్నా ఏముంది.
ఎట్లుంది? గమ్మత్తుంది, నాకు వేరే అనిపిస్తుంది.
ఇక అట్లా ఉందిరా.
వీళ్ళు ఏమైనా మిక్స్ అయితే వేయలేరు ఇలా.
నీళ్ళు కలుపుతుంది అంతే, ఇంకేం కలుపుతుంది?
చూద్దాం, తాగినాక చెప్తాం, ఇంకా మొత్తం ఎక్కినాక చెప్తాం.
అప్పటి వరకు చూస్తూనే ఉండి మా ఛానల్.
అక్కడ చికెన్ ఉడుకుతుంది, అందుకే ఆ గ్యాప్లో హల్దీరామ్స్ ఇదో ఉంది. ఏంద్రే ఇది? తార తార
ఐదు
All in one.
పట్టుకుని వచ్చాం. మంచిగా వస్తున్నానా? అవరా
పన్కత్తు
చూడండి, మొత్తం ఈ స్టాల్స్ అన్నీ అవే. ఇలా కూర్చుంటారు ఇక మంచిగా. అక్కడ కూర్చోరు చూడు, ఇప్పటికే 3-4 జంటలు కూర్చున్నాయి ఇక్కడ.
జంటలు కాదు,
అదే సారీ, గ్యాంగులు.
గ్యాంగ్.
మనదో గ్యాంగ్, ఇటో 10 గ్యాంగులు ఉన్నాయి, అటో 10 గ్యాంగులు ఉన్నాయి మొత్తం మీద. మన చికెన్ ఉడికింది, తీసుకొని వద్దాం అని.
ఆకలి అవుతుంది.
చికెన్ అయింది మనది,
కాకడ ఉంటుంది.
టేస్ట్ వస్తుంది చూసి చెప్పరా.
ఓకేనా?
ఇయ్యాల
మన కావనా ఉప్పు కారం కరెక్ట్ ఉందా చూడు.
కొద్దిగా ఉప్పు పడుతుంది.
అయ్యాల
ఉప్పు తీసుకోవమ్మా మరి, తీసుకొని అడ్జస్ట్ చేసుకో.
సరే సరే, చపాతీలు ఉంది.
ఎక్కువ అల్యూమినియమే వాడతాం.
మంచిది కాదు.
అది మనం కూడా వాడద్దు అన్నట్టు, మన హెల్త్కి మంచిగా అన్నట్టు. స్టీల్ అయితే ఏం కాదు.
ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కటి వెళ్తుంది, దానిది ఏముంది.
చికెన్ అయింది, చపాతీలు అయినాయి, పోయి ఇక లాగించేయడమే.
డ్రై క్లీనింగ్ చేయించింది. నేను డైరెక్ట్ చెప్పేసిన, సార్ క్లయింట్ తెలుసు, క్లయింట్ నడుపుకోండి. క్లయింట్ చెప్పే చేయించిన, పిఆర్ డౌన్ అవుతుందని నేను చేయించిన.
డిస్కౌంట్ ఏమన్నా ఏమంటే మీకు యూట్యూబర్స్ కదా, మీకు బాగా ఇన్కమ్ ఉంటుంది, మీరే మాకు ఇంకా డబ్బులు ఎక్కువ ఇవ్వాలని అంటారు.
మీకు ఏ ప్రాబ్లం రాదు, ఎవరైనా కంప్లైంట్ చేస్తే నాకు చెప్పండి సార్ అన్నాను.
అందుకే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి జరా.
నా సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు కంప్లైంట్ చేస్తారు సార్, డైరెక్ట్ నాకే చెప్పుర్రి.
మనకి ఇన్కమ్ రావాలి కదా మనకు కూడా. వాళ్ళు ఫీల్ అవుతారు, లేకపోతే వాళ్ళ మాట నిజం చేయాలి.
ఎవరో చెప్పారని నాకు దుఃఖకూరి, క్లయింట్ నుంచి కానీ ఎవరి నుంచి ఎక్స్ప్లెనేషన్ వచ్చినా నాది బాధ్యత అని చెప్పాను.
అవునా కదా? మా ఫ్రెండ్ చాలా బిజీ ఉన్నాడు, బిజినెస్ పర్పస్.
అప్పుడు వాళ్ళు ఏమంటారు, లైకులు కంటెంట్ రావాలంటే అట్లాంటి కంటెంట్ ఇవ్వాలి కానీ నువ్వు అంటారు వాళ్ళు.
పోయినప్పుడు చెప్పు, అన్నది పోయినాక చెప్పు. రాజేష్ మీరు సైట్ కొన్ని సైట్ ఒకసారి వస్తే రమ్మను
కామెంట్లల్లా
ఇస్తున్నాం కదా,
ఒకవేళ.
కామెంట్లలో వేసుకోండి.
వేసుకోండి మీన్స్ కామెంట్ చేసుకోండి అన్నట్టు. మంచిగా అంటే చికెన్ వచ్చిన పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది మనకు. ఎట్లుంది ప్లేస్, బాగుందా?
బాగుంది.
ఎంజాయ్ చేయొచ్చా? చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? ఇక్కడ ప్లేస్ మాత్రం చాలా ప్లీజెంట్గా ఉంది. ఒక ఫ్రెండ్స్ గ్యాంగ్ వేసుకుని మీరు వచ్చారనుకో చాలా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ కానీ ఇక్కడ కళ్ళు కానీ మెయిన్ నాకు నచ్చిందంటే ప్లేస్ బాగా నచ్చింది. కొంచెం పీస్ఫుల్గా ఉంటారు మీరు ఇక్కడ వస్తే, కొంచెం ఎంజాయ్ చేస్తారు. మీరు ఎప్పటికీ ఆ సిస్టంలో కూడా కూర్చొని కానీ మీరు జాబ్లలో బాగా బిజీ బిజీ అయిపోతారు కదా, ఇటు వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. రండి చూడండి, ఒకసారి ఎంజాయ్ చేయండి. బాయ్.